Hello friends, welcome back to our channel. పాకిస్తాన్లో ఆశ్రయం పొందిన తాలిబన్లు ఇప్పుడు తమ ఆయుధాలతో తమకు నీడ కల్పించిన దేశాన్ని వణికిస్తున్నారు. తాలిబన్ల దగ్గరున్న ప్రాణాంతక ప్రమాదకర ఆయుధాలను చూసి భయపడిన పాకిస్తాన్ ఇప్పుడు వాటిని స్వాధీనం చేసుకోవాలంటూ యునైటెడ్ నేషన్స్ ని వేడుకుంటోంది. పాకిస్తాన్ తమకు రెండో ఇల్లు అని చెప్పుకునే తాలిబన్లు పాక్లో వ్యాపార, వాణిజ్య, వ్యూహాత్మక సంబంధాలను బలోపేతం చేసుకున్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ పరస్పరం సరిహద్దులు పంచుకుంటున్న దేశాలని, మతపరంగా కూడా తాము ఒకే గూటి పక్షులమని తాలిబాన్ నేతలు గతంలో ప్రకటించారు. అయితే అదే తాలిబాన్ ఇప్పుడు పాకిస్తాన్పై వేలాడుతున్న కత్తిలా ప్రమాదకరంగా తయారైంది. తెహ్రీక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ వంటి తీవ్రవాద గ్రూపులను నిరాయుధులను చేసేందుకు కాంక్రీట్ క్యాంపెయిన్ ప్రారంభించాలని పాక్ తాజాగా యుఎస్ఓను కోరింది. ఐక్యరాజ్య సమితి సమీక్షా సమావేశంలో పాక్ రాయబారి మునీర్ అక్రమ్ మాట్లాడుతూ ఉగ్రవాద గ్రూపులు ఆధునిక ఆయుధాలను సేకరించడం, వినియోగించడంపై పాకిస్తాన్ తీవ్రంగా ఆందోళన చెందుతుందని తెలిపారు. ఆ గ్రూపుల దగ్గరున్న అన్ని ఆయుధాలను తిరిగి స్వాధీనం చేసుకునేందుకు సంఘటిత ప్రచారం అవసరమని పేర్కొన్నారు. అలాగే ఈ ఉగ్రవాది గ్రూపులు అధునాతన ఆయుధాలను ఎలా సేకరించాయనే దానిపై విచారణ చేపట్టాలని కూడా కోరారు. నిషేధిత ఉగ్రవాద సంస్థ టీటీపీ పాకిస్తాన్ అంతటా షరియా పాలనను నెలకొల్పాలని భావిస్తోంది. డాన్ వార్తా కథనం ప్రకారం ఉగ్రవాద గ్రూపులు సాగిస్తున్న ఆయుధాల స్మగ్లింగ్, వినియోగంపై చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఐక్యరాజ్య సమితితో పాటు గ్లోబల్ ఆర్గనైజేషన్లోని సభ్య దేశాలపై ఉందని పాక్ రాయబారి వ్యాఖ్యానించారు. ఈ ఆయుధాలను ఉగ్రవాదులు, నేరస్తులు స్వయంగా తయారు చేయరని, వాటిని చట్టవిరుద్ధమైన ఆయుధ మార్కెట్ల నుండి లేదా ఏదైనా దేశాన్ని అస్థిరపరచాలనుకునే సంస్థల నుండి సేకరిస్తారని పాక్ రాయబారి ఐక్యరాజ్య సమితికి వివరించారు. గత మార్చి నెలలో ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ విరుచుకుపడింది. వైమానిక దాడులతో ఆఫ్ఘన్ భూభాగాన్ని వణికించింది. ఆఫ్ఘనిస్తాన్లోని రెండు ప్రాంతాలపై ఎయిర్ స్ట్రైక్స్ చేసిన పాక్ మొత్తం 8 మందిని బలి తీసుకుంది. ఇందులో 5 మహిళలు కాగా మరో 3 చిన్నారులు ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్ భూభాగంపై పాకిస్తాన్ చేసిన వైమానిక దాడుల విషయాన్ని తాలిబాన్ ప్రభుత్వం తెలిపింది. ఈ నేపథ్యంలోనే తమ భూభాగంలోకి వచ్చి దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండించింది. ఈ క్రమంలోనే ఇస్లామిక్ ఎమిరేట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ సార్వభౌమత్వం విషయంలో ఏమాత్రం రాజుపడదని, పాకిస్తాన్ స్వదేశంలో ఉగ్రవాదాన్ని అణిచివేయలేక తమను నిందించడం కరెక్ట్ కాదని జబీహుల్లా ముజాహిద్ పేర్కొన్నారు. పాక్ ప్రభుత్వంలోనే అసమర్థత నెలకొందని, ఇలాంటి వైమానిక దాడులకు తీవ్ర పరిణామాలు ఉంటాయని, వాటిని అదుపు చేయడం పాక్ వల్ల కాదని జబీహుల్లా ముజాహిద్ అప్పుడే హెచ్చరించారు.